News Andhra.
ప్రస్తుతం నర్సాపురం రూరల్ ఎస్ఐగా పనిచేస్తున్న టీవీ సురేష్ వ్యవహారంపై గురువారం నాడు గౌరవ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. సురేష్ గతంలో ద్వారకా తిరుమల ఎస్ఐగా పనిచేసినప్పుడు ఎన్నో అవినీతి కార్యక్రమాలు పాల్పడ్డాడు. అంతేకాకుండా కేసులో సీజ్ చేసిన ఏసీ పోలీస్ స్టేషన్లో తన రూమ్లో పెట్టుకోవడంపై పత్రికల్లో కథనాలు రావడం జరిగింది. దీనిపై అప్పటి వైసీపీ ఎమ్మెల్యే తలారి వెంకట్రావు సపోర్ట్తో సదరు పత్రికా విలేకరిపై ఇష్టానుసారంగా కేసు నమోదు చేయడం జరిగింది. అంతేకాకుండా గౌరవ హైకోర్టు ఇచ్చిన బెయిల్ని కూడా తిరస్కరించి ఇష్టానుసారంగా వ్యవహరించారు. దీనిపై బాధితుడు గౌరవ హైకోర్టును ఆశ్రయించగా న్యాయమూర్తి ఎస్ఐ వ్యవహారం కక్ష కట్టి కేసు నమోదు చేసినట్లుగా ఉంటూ వ్యాఖ్యలు చేయటం జరిగింది. పిటిషనర్కు స్వల్ప ఊరట కలిగిస్తూ అనుకూలంగా తీర్పు ఇవ్వటం జరిగింది.